అందరికీ నమస్తే అండి, నేను మీ వనిత. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను మన వీడియోలో అమ్మ చేసిన చేపల పులుసుని షేర్ చేయబోతున్నాను. ముందు రోజు నైట్ చేయించుకొని నెక్స్ట్ డే తింటే ఆ రుచి అద్భుతంగా ఉంటుంది. అది ఎలా చేసాము అనేది మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. అసలు తింటే మాత్రం ఆ టేస్ట్ గురించి చెప్పలేమండి. మా ఇంట్లో అమ్మ చేసినట్టుగా చేపల కూర ఎవ్వరం కూడా చేయలేము, అంత బాగా చేస్తుంది. మీకు ఇక్కడ ఒక ముఖ్య విషయం చెప్పాలి, అమ్మ చిన్నప్పటి నుండి చేపల కూర తినదు. అసలేంటో అర్థం కాదు, వండడం మాత్రం చాలా అంటే చాలా బాగా వండుతుందండి. నమ్మరు మీరు చెబితే. అసలు ఒక మసాలా రెడీ చేసేస్తుంది. ఆ మసాలా మేము అలాగే రెడీ చేసినా కానీ మాకు ఆ టేస్ట్ రాదు. అందుకే కొంతమంది చేతిలో ఒక మ్యాజిక్ అనేది ఉంటుంది, అది అందరికీ సాధ్యం కాదు. మీరేమంటారు? ఇక వీడియోని చూసేద్దామా? నేను ఇక్కడ ఒక 1.5 కేజీ వరకు ఇలా చేప ముక్కలని లావుగా కట్ చేయించానండి. ఇవి కొరమీను చేపలండి. మేము ఎక్కువగా వీటితోనే పులుసు చేసుకుంటాము. చాలా రకాల చేపలు దొరుకుతాయి మార్కెట్లో, కానీ ఆరోగ్యానికి కొరమీను చేపలు చాలా మంచిదని వీటినే తీసుకుంటాము. ఇక్కడ వీటిని కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసి మంచిగా కడిగించాను. ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ వరకు పసుపు, ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసిందండి. అమ్మ ఫటాఫట్ వేసేస్తుంది, నేను వీడియో తీస్తున్నా అన్నా కానీ అర్థం కాలేదనమాట అమ్మకి. అలాగే 3 స్పూన్స్ సాల్ట్ కూడా వేసిందనమాట. అలాగే ఒక టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం నూనె కూడా వేసింది. మా అమ్మ కొంచెం నూనె ఎక్కువే వాడుతుందండి, కొంచెం మీరేమనుకోవద్దు, ఎందుకంటే అమ్మకి ఫస్ట్ నుంచి అలా నూనె చేపల పులుసులో నూనె ఎక్కువ వేస్తేనే బాగుంటుందనే కాన్సెప్ట్ అనమాట. వీటిని ముట్టుకోదు కాబట్టి అలా స్పూన్తో కలిపేసింది. తర్వాత ఇలా గిన్నెను అటు ఇటు కదుపుతూ అలా కలిపేసింది మొత్తం మీద. చూసారు కదా, చేప ముక్కలను అయితే కలిపి పక్కన పెట్టేసింది. తర్వాత దీనికోసం మనం నెక్స్ట్ ఏం చేయాలి అంటే చింతపండు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక 50 గ్రామ్స్ చింతపండుని తీసుకున్నానండి. దానిని నీట్గా కడిగిన తర్వాత కొంచెం వేడి నీళ్ళు పోసింది. ఎందుకంటే వేడి నీళ్ళు పోయడం వల్ల చింతపండు తొందరగా నానుతుంది, దాంట్లో ఉన్న గుజ్జు కూడా మొత్తం వచ్చేస్తుంది అనమాట. అలాగే స్టవ్ పైన ఇలా మనం నాన్ చేసుకునే ప్లేట్ ఉంటుంది కదా, దానిపైన ఒక 4 ఉల్లిపాయలను అయితే పెట్టేసింది. తర్వాత ఒక చిన్న కొబ్బరి ముక్కను పెట్టిందండి. వీటిని కాసేపు అలా స్టవ్ పైన పెట్టి మగ్గనిస్తుందనమాట. అది కొంచెం లోపల మెల్లిగా ఉడుకుతుంది ఉల్లిపాయ అనేది. ఇంట్లో అయితే బొగ్గులు చేసి చేస్తుంది, మన దగ్గర అంత సీన్ లేదు కదా, బొగ్గులు ఎందుకుంటాయి మన సిటీలో. తర్వాత కడాయిలో కొంచెం నూనె వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, తర్వాత ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసిందండి. తర్వాత మనం మగ్గనిచ్చిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని కొబ్బరి ముక్కను కూడా ఇందులోనే వేసింది.
మీకు చూపించడం మర్చిపోయాను, ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు కూడా వేసిందండి. వీటన్నిటిని ఇంత బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసింది. అప్పుడే మనకు Fish curry కి మంచి టేస్ట్ వస్తుందంట. ఇక్కడ ఒక 10 వెల్లుల్లిపాయలను వేసాను. తర్వాత దీనిని పేస్ట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం వెడల్పుగా మందంగా ఉండే గిన్నెను పెట్టుకోవాలి. ఎప్పుడు చేపల కూర వండినా ఇలాంటి వెడల్పాటి ప్యాన్నే పెట్టుకోవాలండి. లోతు తక్కువగా ఉండి వెడల్పు ఎక్కువగా ఉండే ఇలాంటి ప్యాన్ కానీ కడాయిని కానీ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఒక టమాటాను ఇలా పొడవుగా కట్ చేసి వేసిందండి. టమాటా Fish curry లో ఎంతమంది వేస్తారు? చాలా తక్కువ మంది వేస్తారు అనుకుంటా, కానీ మా అమ్మ మాత్రం ఒక టమాటానైతే ఈ విధంగా కట్ చేసి వాటిని నూనెలో మంచిగా ఉడకాలని చెప్పింది. చూసారు కదా, అలా టమాటా మొత్తం మగ్గిన తర్వాత Fish ముక్కల్ని ఒకటొకటి వేస్తున్నాము. ఇక్కడ మా తమ్ముడు వేస్తున్నాడండి. ఆ చెయ్యి ఎవరిదో అనుకోకండి, మా తమ్ముడు ముక్కలన్నిటినీ అందులో వేస్తున్నాడు. ఎందుకంటే అమ్మ ముట్టుకోదని చెప్పాను కదా, అసలు అమ్మ టచ్ చేయదు, కానీ మా అందరి కోసం అయితే చేసి పెడుతుంది. చూసారు కదా, తమ్ముడు అన్నీ అలా ముక్కలన్నీ వేస్తే అమ్మ స్పూన్తో అటు ఇటు అడ్జస్ట్ చేస్తుందన్నమాట ముక్కలన్నిటినీ. ఇక్కడ మొత్తం గిన్నెలో ఉన్న మసాలా అంతా అందులో వేసేసాడు మా బ్రదర్. తర్వాత మనం ఈ ముక్కలన్నిటినీ మెల్లిగా కలపాలండి. చాలామంది పులుసు మరిగే అప్పుడు ముక్కలు వేస్తారు, కానీ మా అమ్మ ముందే ముక్కలన్నిటినీ నూనెలో వేస్తుంది. తర్వాత ఇలా స్పూన్తో మెల్లిమెల్లిగా అటు ఇటు తిప్పుతుందనమాట. ఎందుకంటే మనం నూనెలో వేయడం వల్ల Fish ముక్క అనేది మంచిగా ఫ్రై అవుతూ ఉడుకుతుంది. చూసారు కదా. తర్వాత మనం పులుసు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఉండదనమాట. ఈ నూనెలోనే మగ్గిపోతాయి కాబట్టి మనం తర్వాత పులుసు కొంచెం మరగనిస్తే సరిపోతుంది. చూసారు కదా, అన్నిటినీ ఇటు అటు మెల్లిగా తిప్పుతుందండి. ఈ Fish ముక్కలు అనేది చాలా జాగ్రత్తగా కలపాలి, ఎందుకంటే అవి తొందరగా విరిగిపోతాయి. కాబట్టి మనం మెల్లిగా ముక్కలన్నిటినీ అలా అడ్జస్ట్ చేయాలన్నమాట. చూసారు కదా, అమ్మ ఎంత మెల్లిగా కలుపుతుందో చూసారు కదా. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే, మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, వీటన్నిటిని కలిపేలోపు నేను వాటిని చింతపండు రసాన్ని అయితే తీసి రెడీగా పెట్టాను. తర్వాత వీటిలో ఆ చింతపండు రసం అయితే పోసేసింది. చూసారు కదా, నేను ఒక 50 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకున్నానని చెప్పాను కదా. ఈ విధంగా రసం చేసిస్తే అందులో వేసేసింది. అసలు అమ్మ చేతి వంట అంటే మీలో ఎంతమందికి ఇష్టం? అసలు మా ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా లేదా అమ్మ మా ఇంటికి వచ్చినా కంపల్సరీగా చేపించుకునే రెసిపీ ఏదైనా ఉంది అంటే అది చేపల పులుసు అనే చెప్తాను. ఇప్పుడు పైనుండి కొంచెం కరివేపాకు వేసాను. ఇది వేసిన తర్వాత కొంచెం కలుపుకోవాలండి, మెల్లిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉల్లిపాయల మసాలా ఉంది కదా, దానిని అంతటిని ఇలా పులుసు మరుగుతున్నప్పుడు వేసింది. ఆ మసాలా అనేది మంచి ఫ్లేవర్తో వచ్చిందండి. ఎందుకంటే ఉల్లిపాయలని చాలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నూనెలో ఫ్రై చేసింది కదా, మంచి ఫ్లేవర్తోని ఆ మసాలానైతే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే ఈ టైంలోనే చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంకా మొత్తం ఫినిష్ అయిన తర్వాత ఎలా ఉంటుందంటే చెప్పలేను అనమాట. చూసారు కదా, మసాలా మొత్తం కలిపేసింది. ఇప్పుడు మన పులుసు చిక్కబడిపోయింది. ఇంత చిక్కగా ఎలా వచ్చింది అంటే అంతే, మనం వేసే మసాలా ముద్దతోనే వస్తుందన్నమాట. మిక్సీ జారు కలిపి కూడా అందులోనే వేసేసింది. మనం కొద్దిసేపు ఒక 5 to 10 minutes మనం కొద్దిసేపు ఉడకనిచ్చామనుకోండి, ఆ సైడ్లకి నూనె పైకి వస్తుందంటే మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా, Fish ముక్క అనేది ఎంత బాగా ఉడికిందో చూస్తుంటే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి దించుకోవడమేనండి, మన Fish curry రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, నూనె అలా పైకి వచ్చిందంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. గుప్పెడు కొత్తిమీరను మంచిగా కడిగి సన్నగా తరుక్కొని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి, ఇది అల్యూమినియం పాత్రలో చేశాను కదా, దానిని ఒక స్టీల్ కడాయి లాంటి దాంట్లోకి మెల్లిగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎంత మెల్లిగా అంటే ముక్కలు విరగకుండా జాగ్రత్తగా ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టి దీనిని నెక్స్ట్ డే టేస్ట్ చేసామనుకోండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. చల్లారిన తర్వాత ఆయిల్ మొత్తం ఇలా పైకి వచ్చేస్తుంది. దానిని ఒక స్టీల్ పాత్రలో వేసుకొని మూత పెట్టి నెక్స్ట్ డే టేస్ట్ చేద్దాం. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఈ Fish కర్రీని అయితే తిన్నాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మీరు నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇది ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. If you like the video, please like, share and subscribe to my channel. Thank you.